అందరికీ నమస్కారం. కేసీఆర్కి ఘోర విషాదం, కుటుంబంలో ఆమె కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సోదరి చీటీ సకలమ్మ శుక్రవారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ హైదరాబాద్లోని ఓ వైద్యశాలలో చికిత్స పొందుతున్న ఆమె శుక్రవారం రాత్రి తుదిశ్వాస విడిచారు. కేసీఆర్కు సకలమ్మ ఐదవ సోదరి. ఆమె స్వగ్రామం రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం పెదిరి. అయితే భర్త హనుమంతరావు కొన్నేండ్ల కిందమే మృతి చెందారు. వారికి ముగ్గురు కుమారులు ఉన్నారు. సకలమ్మ మరణ వార్త తెలుసుకున్న B R S working president K T R, M L C Kavitha, మాజీ మంత్రి హరీష్ రావు హుటాహుటిన వైద్యశాలకు తరలి వెళ్లారు. ఆమె అంత్యక్రియలు శనివారం నిర్వహించినట్లు సమాచారం. అయితే హైదరాబాద్కు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లతో పాటు ఇతర ముఖ్య నాయకులతో శనివారం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిర్వహించి తలపెట్టిన సమావేశం వాయిదా పడింది. కేసీఆర్ సోదరి సకలమ్మ మృతి నేపథ్యంలో ఈ సమావేశం వాయిదా పడినట్టు బీఆర్ఎస్ వర్గాలు వెల్లడించాయి. చూసిన ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.